ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజలు భారీ సంఖ్యలో హాజరై సమస్యలు వినిపించారు. దర్బార్కు అన్ని శాఖల అధికారులు హాజరై ప్రజల అర్జీలను పరిశీలించారు. ఈ సందర్భంగా మొత్తం తొంభై ఆరు అర్జీలు సమర్పించగా వాటిని వెంటనే పరిశీలించి పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారులకు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యే కందుల మాట్లాడుతూ ప్రజా దర్బార్లో వచ్చిన అన్ని అర్జీలను పదిహేను రోజుల్లోగా పరిష్కరించాలని, నోటీసులు పంపించాం చూస్తాం అనే పేరుతో సమయాన్ని వృధా చేయకుండా ప్రజలకు నేరుగా ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక ప్రతి శాఖ సమన్వయంతో పనిచేసి కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టాలని, పరిష్కారం కాని అర్జీలపై ఎందుకు పరిష్కారం కాలేకపోయిందని సంబంధిత వ్యక్తులకు స్పష్టంగా వివరించాలన్నారు. ఇక ప్రజా దర్బార్లో ఎక్కువగా రెవెన్యూ మరియు భూ సంబంధిత సమస్యలు రావడం పట్ల ఎమ్మెల్యే ఆందోళన వ్యక్తం చేశారు. రైతులకు తెలియకుండా ఇతరుల పేర్లపై అక్రమంగా ఆన్లైన్ ఎంట్రీలు చేసిన వారిని ఉపేక్షించబోమని హెచ్చరించారు. మండల స్థాయిలోనే పరిష్కారమయ్యే అంశాలు నియోజకవర్గ స్థాయికి వెళ్లకుండా అధికారులు బాధ్యతగా వ్యవహరించాలన్నారు. ఇక ప్రజల దరికి పాలనను తీసుకువస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు నారా లోకేష్ సంకల్పానికి అనుగుణంగా ప్రతి ఒక్క అధికారి పనిచేయాలి అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ప్రజా దర్బార్ కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్కారం. ఈరోజు మార్కాపురంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతి షార్ట్ పీరియడ్ లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినా కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. దగ్గర దగ్గర తొంభై ఆరు అప్లికేషన్లు వచ్చాయి. ఈ తొంభై ఆరులో కూడా ఎక్కువగా రెవెన్యూ సంబంధించిన ఇష్యూస్ వచ్చాయి. వీటిని ఎలాగైనా పరిష్కరించమని చెప్పి, మాకు న్యాయం చేయమని చెప్పి అర్జీదారులందరూ కూడా అధికారుల దృష్టికి, ఈ యొక్క దర్బార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ సమస్యలన్నింటినీ కూడా పదిహేను రోజుల లోపల తక్షణమే పరిష్కారం లభించే దిశగా చర్యలు చేపడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వీటిల్లో చేయగలిగేటన్నిటి కూడా ఏదైతే చట్ట ప్రకారం చేయగలుగుతామో ఇవన్నీ కూడా పదిహేను రోజులు పూర్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ చేయలేనటువంటి ఏంటంటే కనుక వాళ్ళకి ఇంటిమేషన్ తెలియజేయడం జరుగుతుంది. ఇది ఏ కారణాల వల్ల చేయలే చేయలేకపోతా ఉన్నాం, ఏ కారణాల వల్ల దీంట్లో ఇబ్బందులు వస్తా ఉన్నాయి అనేది కూడా తెలియజేయడం జరుగుతుందని. అలాగే కొన్ని ఈ మ్యూటేషన్స్ జరగట్లేదని చెప్పి కూడా వాళ్ళు మా దృష్టికి తెస్తా ఉన్నారు. వాటి వల్ల ఏంటంటే ముఖ్యంగా కొండపూరం బోకులు, వాగుపూరం బోకులు, అలాగే కుంటపూరం బోకులలో గ్రామాలు ఇల్లు నిర్మించుకున్నారు, వాటికి ఇంటికి పొజిషన్ సర్టిఫికేట్లు కావాలని, ఇటువంటి అన్ని కూడా పైన ఏదైతే గవర్నమెంట్ ఉందో గవర్నమెంట్ నుంచి ఒక స్పష్టమైనటువంటి ఆదేశం వస్తేనే చేయగలిగేటువంటి ఇష్యూస్, ఇటువంటి అన్ని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఉన్నతాధికారులతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని దీని మీద ఎవరైతే అర్జీదారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.